Hi hello welcome to Kavyas Media. Pawan Kalyan గారు నిజంగా అధికారంలో ఉన్నా కూడా ఆయన సేవా కార్యక్రమాలు మాత్రం ఇంకా ఆపట్లేదనే చెప్పాలి. ఇంకా చెప్పాలంటే ఇంకా ఎక్కువైపోయాయి. అది కూడా అధికారంతో అధికార పార్టీలో ఉండి ఇంకా ఎమ్మెల్యేగా మంత్రిగా ఉండి ఆయన గవర్నమెంట్ తరపున చేపించవచ్చు. కానీ ఆయన సొంత డబ్బులు ఇస్తే ఎందుకో ఆయనకు వచ్చేటువంటి ఆ కిక్కు, ఆ ఫీల్ ఎందుకో ఆయన అలా ఆయన సొంత డబ్బులు ఇస్తేనే వస్తుందని అనుకుంటున్నారేమో కానీ అందుకే అనుకుంటా రీసెంట్గా చాలా కార్యక్రమాలు చేశారు. ఇంకొక కార్యక్రమం కొణిదెల అంటే వాళ్ళ ఇంటి పేరు మీద ఉన్నటువంటి ఒక ఊరిని ఆయన దత్తత తీసుకున్నటువంటి కార్యక్రమాలు మనం చూసాం. అక్కడ ఊరికి నేను ఏదో ఒక విధంగా చేస్తాను అని చెప్పి మాట ఇచ్చినటువంటి మాట కూడా మనం విన్నాం కూడా. అలాంటి ఆ ఊరికి తొంభై లక్షల లీటర్ల సామర్థ్యం గల ఒక వాటర్ ట్యాంక్ కోసం ఆయన యాభై లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఆయన సొంత డబ్బులు ఇచ్చి అక్కడ అభివృద్ధి కార్యక్రమాల కోసం ఆయన సహకరించినటువంటి పరిస్థితి. ఎక్కడో ఆయన ఇంటి పేరు మీద ఒక ఊరు ఉందని తెలిసి ఆ ఊరికి ముచ్చట పడి ఆయన యాభై లక్షల రూపాయలు అలా ఇచ్చారు అంటే ఆ ఊరి బాగు కోసం ఆయన ఇలా యాభై లక్షల రూపాయలు అక్కడ ఉండేటువంటి పంచాయతీలకి వాటికి ఖర్చు పెడుతున్నారంటే ఆలోచించండి. గతంలో చాలామంది ఉంటారు. నిజంగా పవన్ కళ్యాణ్ గారు ఆయన ఇవ్వటమే కాదు, చాలా మందితో ఇలాంటి కార్యక్రమాలు ఇప్పించినటువంటి పరిస్థితి కూడా చూసాం. నిన్న మొన్న జనసేన పార్టీకి సంబంధించి ఖమ్మంలో ఒక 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 బాబు, చిన్న బాబు బాగో బాగోకపోతే వాళ్ళకి ఒక ఐదు లక్షల రూపాయలు ఫండ్ కలెక్ట్ చేసి జనసేన పార్టీకి సంబంధించినటువంటి నాయకులందరూ కూడా ఇవ్వటం జరిగింది. ఇంకొంతమంది ఆ మసీదులను కూడా, పిఠాపురంలో ఒక మసీదుని ఒక ఆయన దాదాపు కొన్ని లక్షల రూపాయలు పెట్టి దాన్ని బాగు చేయటం కోసం వెచ్చించినటువంటి పరిస్థితి. అంటే ఈవెన్ చాలామంది ముందుకు వచ్చి ఆఖరికి నారా లోకేష్ గారు కూడా చూసారో లేదు మీరు, ఆయన కూడా ఒక స్కూల్ని నిడమానూరు అనేటువంటి ఒక స్కూల్ దగ్గర మొత్తం ఆయన సొంత డబ్బులు పెట్టి చేయించినటువంటి పరిస్థితి. చాలా కార్యక్రమాలే చేస్తూ ఉంటారు. ఇక్కడ ఆఖరికి జగన్మోహన్ రెడ్డి గారితో కూడా మొన్న విజయవాడ ఫ్లడ్స్ వచ్చినప్పుడు కూడా కోటి రూపాయలు రెండు కోట్లు బట్ అనౌన్స్ చేశారు. అవి ఎక్కడికి పోయినాయి అంటే మాత్రం నన్ను అడగద్దు సార్, నాకు ఎటువంటి సంబంధం లేదు. ఇకపోతే నేను ఏం చెప్తున్నానంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు అనే వ్యక్తి ఆయన రాజకీయాల్లోకి వచ్చి ఎమ్మెల్యే అయిన తర్వాత, మినిస్టర్ అయిన తర్వాత కూడా ఇంకా ఇలాంటి సేవా మార్గంతో ఇచ్చేటువంటి కార్యక్రమాలు చూస్తుంటే కొంతమంది ఎప్పటి వరకు కనీసం ఎడం చేతితో కాకిరి కూడా తోలేటువంటి వ్యక్తులు కూడా డబ్బులు పెట్టించాలి, వాళ్ళతో కూడా సేవ చేపించాలనేటువంటి ఆలోచన క్రియేట్ చేశారు అంటే, అంటే జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇచ్చినా డబ్బులు ఎక్కడ కనిపించకపోయినా కానీ కొంతవరకు ఆ ఆలోచన అన్న పవన్ కళ్యాణ్ గారు క్రియేట్ చేశారేమో అనిపించింది. ఏదేమైనా పవన్ కళ్యాణ్ గారు ఇలా మీరు నిజంగా చెప్తున్నాను కదా, ఇలా అధికారంలో ఉండి గవర్నమెంట్ తరఫున ఎవరైనా చేపించేయచ్చు. మీకు ఎందుకమ్మా నేను చేపిస్తాను అని చెప్పి ఆ పనులు చేపించేయచ్చు, అవి కూడా చేపించడం అనేది కూడా జరుగుతుంది. కానీ ఇలా సొంత డబ్బులు ఇస్తేనే ఆయన మనసుకి హ్యాపీగా ఉంటుంది, ఆయన మనసుకు ఒక ఆనందం కలుగుద్ది. ఇది నా ఊరు, నా ఇంటి పేరు మీద కొణిదెల అనేటువంటి ఊరికి నా ఆ ఇంటి ఆ ఊరికి సంబంధించినటువంటి ఒక వారసుడిగా, లేదంటే ఆ ఇంటి ఆ ఊరి బిడ్డగా ఆయనకి ఆయన చేతులతో ఆయన సొంత డబ్బులు, ఆయన కష్టపడి సంపాదించినటువంటి డబ్బులు ఇస్తేనే హ్యాపీగా ఉంటుందేమో. అందుకే ఈరోజు ఆ కొణిదెల గ్రామానికి సంబంధించి నందికొట్కూరు, కర్నూలు జిల్లా నందికొట్కూరుకి దగ్గర ఉన్నటువంటి కొణిదెల గ్రామాన్ని పవన్ కళ్యాణ్ గారు గుండెల్లో పెట్టుకుంటున్నారు. పిఠాపురం అని కాదు, మిగతా ఊర్లన్నీ కాదు, ఆయనకి అన్ని ఊర్లు ఫేమస్సే. కొంతమంది ఆయన్ని విమర్శిస్తూ ఉంటారు, ఆయన ఎక్కడ పుట్టానంటారు, అక్కడ పుట్టానంటారు, అక్కడ పుట్టానంటారు. దేశానికి కావలసిన వాడికి, దేశం కోసం ఆలోచించే వాళ్ళకి అన్ని ఊర్లు ఇష్టమే. అంతా కూడా ఆయన ఊరే, అంతా కూడా ఆయన పెరిగిన ఊర్లే. ఎందుకంటే ముఖ్యంగా ఆయన ఒక గవర్నమెంట్ ఎంప్లాయీకి కొడుకుగా పుట్టాడు. అది ఆయన చేసిన తప్పు అయితే, ఆయన చేసినటువంటి ఏదో అయితే చాలామంది విమర్శలు చేయొచ్చు. ఎందుకంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైనా కానీ అలా ఊర్లో ట్రాన్స్ఫర్లు అవుతా వెళ్తా ఉండేటువంటి పరిస్థితి వస్తుంది. అది పవన్ కళ్యాణ్ గారి తప్పు కాదు, అది గవర్నమెంట్ తప్ప. మీరు గవర్నమెంట్ నిందిస్తున్నారా అనేది కూడా ఆలోచించుకోవాలి. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి అదృష్టమో లేదంటే ఆంధ్రప్రదేశ్ ప్రజల అదృష్టమో భారతదేశం అదృష్టమో ఏమో కానీ ఆయనకి అన్ని ఏరియాలు కూడా, అన్ని ఏరియాల్లో కూడా ఆయన తిరిగినటువంటి గుర్తులు ఉన్నాయి కాబట్టి ఇష్టంగా ప్రతి ఊరు కూడా నాదే అంటారు, ప్రతి జిల్లా కూడా నాదే అంటారు, ప్రతి సమస్య కూడా నాదే అనుకుని ఆయన భుజాన్ని వేసుకుని నత్తిని పెట్టుకుని వాటిని క్లియర్ చేయడం కోసం ముందుకు వస్తూ ఉంటారు. అది తప్పైతే కొంతమందికి అది నచ్చకపోవచ్చు, కానీ ఆయన దృష్టిలో అది చాలా గొప్ప పని, చాలామందికి అది ఉపయోగపడుతుంది కాబట్టి అది అద్భుతమైనటువంటి పనిగానే మనం చూడాలి. ఏదేమైనా పవన్ కళ్యాణ్ గారు ఇలా మీరు డబ్బులు ఇచ్చుకుంటూ సేవా కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తుంటే కొంతమందికి, చాలామందికి నిద్ర పట్టట్లేదు. మీరు ఇలా ప్రజల గుండెల్లో స్థిర నివాసం ఏర్పరచుకుంటే కొంతమందికి చాలా చాలా కష్టం అయిపోతుంది. బట్ అయినా కానీ ఒక మాట అయితే చెప్పదలుచుకున్నా, మీరు డెఫినెట్గా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయండి. కాకపోతే మీ గురించి, మీ కుటుంబం గురించి కూడా ఒక్కసారి ఆలోచించుకోండి. ఎందుకంటే మీరు బాగుంటేనే రేపు భారతదేశం కావచ్చు, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ కావచ్చు, మంచి ఎంతో మందికి ఇలాంటి సేవా కార్యక్రమాలు చేసేటువంటి అవకాశం అంతా కూడా దేవుడు మీకు డెఫినెట్గా అన్నీ ఇంకాస్త ఎక్కువగానే ఇవ్వాలి. మిగతా వాళ్ళందరికన్నా మీకు ఇంకా ఎక్కువగానే ఇవ్వాలి. ఆ ఇచ్చిన మళ్ళీ మీరు ఎందుకంటే ప్రజలకే పెడతారు కాబట్టి మంచి అన్నీ కూడా ఇవ్వాలని కోరుకున్నాం. డెఫినెట్గా కాస్త కోస్తో ఆలోచించుకోండి అని మాత్రం చెప్తున్నాం.